నందు ప్రియమైన దేవుని సంగమా, ప్రభు పేరిట మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం నేర్చుకుంటున్నటువంటి అంశం, మన ఇల్లు దీవెనకరంగా ఉండాలంటే, మన ఇల్లు దీవెనకరంగా ఉండాలంటే, మన ఇల్లు దీవెనకరంగా ఉండాలంటే మనం ఏం చేయాలి అని కొన్ని మాటలు నేర్చుకుందాం. సామెతలు 3వ అధ్యాయము 33వ వచనం మనం చదువుకున్నట్లయితే, నీతిమంతుల నివాసమును ఆయన ఆశీర్వదించును. దేవుడు ప్రతి వారిని కూడా ఈ లోకంలో తన యొద్దకు వచ్చేవారిని ఎవరిని కూడా త్రోసివేయక అందరినీ తన దగ్గర చేర్చుకునేటువంటి దేవుడు ఆయన. అయితే ప్రత్యేకంగా ఎవరిని ఆశీర్వదిస్తాడంట? నీతిమంతుల నివాసమును ఆయన ఆశీర్వదించును. మన ఇల్లు నీతిమంతులుగా మనము జీవించాలి. దేవునికి ఇష్టలుగా, దేవునికి ప్రియమైన వారుగా మనము బ్రతికినప్పుడు దేవుడు మన ఇల్లుని ఆశీర్వదిస్తాడు. నీతిమంతుల నివాసమును ఆయన ఆశీర్వదించును. ప్రత్యేకంగా దేవుని యందు నీతి కలిగి బ్రతికితే ఆ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. రెండవది, గలతీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 10వ వచనం చూస్తే, మన ఇల్లు విశ్వాస గృహముగా ఉండాలి. మన ఇల్లు విశ్వాస గృహముగా ఉండాలి. కాబట్టి మనకు సమయము దొరికిన కొలది అందరి ఎడల, విశేషముగా విశ్వాస గృహమునకు చేరిన వారి ఎడలను మేలు చేయుదము. విశ్వాస గృహమునకు చేరిన వారి ఎడల మేలు చేయుదము. మన ఇల్లు విశ్వాసమునకు గృహముగా ఉండాలి. విశ్వాసంగా ఉంటే ఏం జరుగుతుంది? విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలుగా ఉండుట అసాధ్యం. విశ్వాసంగా ఉంటే దేవునికి ఇష్టలుగా ఉంటాం. దేవునికి ఇష్టలుగా ఉండే వారిని దేవుడు వారిని వారి కుటుంబాన్ని ఏం చేస్తాడంట? ఆశీర్వదిస్తాడు. విశ్వాస గృహముగా మన ఇల్లు ఉండాలి.
ఎట్లా ఉండాలా? విశ్వాస గృహముగా మన ఇల్లు ఉండాలి. మొదటిది నీతి కలిగిన గృహముగా మన ఇల్లు ఉండాలి. రెండవది విశ్వాస గృహముగా ఉండాలి. విశ్వాస గృహముగా మనం ఉంటే మన ఇంటికి ఏం కలుగుతుంది? మేలు కలుగుతుంది. మన ఇంటికి ఏం కలుగుతుంది? మేలు. అందుకే కాబట్టి మనకు సమయము దొరికిన కొలది, సమయము మనకి దొరికిన కొలది అందరి ఎడల, కొందరి ఎడల కాకుండా అందరి ఎడల, మన ఇరుగు పొరుగు వారి ఎడల, మన బంధువుల ఎడల, మన స్నేహితుల ఎడల, అందరి ఎడల విశేషముగా అంటే ముఖ్యముగా ప్రాముఖ్యముగా విశ్వాస గృహమునకు చేరిన వారి ఎడల మేలు చేయుదము. మనము మేలు చేయాలి, దేవుడు కూడా మనకు మేలు చేస్తాడు. చాలామంది కీడు చేసేవారుగా ఉంటారు. కుటుంబాలకు కుటుంబాలు కీడు చేసేవారుగా ఉంటారు. మనం కీడు చేసేటువంటి కుటుంబంగా ఉండకూడదు. దేవుని యందు భయభక్తులు కలిగి విశ్వాసము కలిగిన వారుగా ఉండాలి. మన విశ్వాసము గృహముగా మన ఇల్లు ఉండాలి. అబ్రహాము విశ్వాసులకు ఎవరైనా తండ్రి. అబ్రహాము దేవుని యందు విశ్వాసం ఉంచినాడు. అబ్రహాము శారా దేవుని యందు భయభక్తులు కలిగి విశ్వాసం ఉంచినారు కాబట్టి అబ్రహాము దీవించబడినాడు. విశ్వాస గృహముగా అబ్రహాము విశ్వాసులకు తండ్రిగా ఎంచబడినాడు. మనం కూడా మన ఇల్లు విశ్వాసమునకు గృహంగా మన ఇల్లు ఉండాలి. విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైన క్రీస్తు వైపు మనము చూడాలి. అంటే వెనక ఉండేవి మరిచి ముందున్న వాటికై వేగిరపడుచు ముందున్న వాటిని మేము పొందుతాము అనేటువంటి విశ్వాసము కలిగిన వారుగా ఉండాలి. మన ముందు ఏముంది? మన ముందు పరలోక రాజ్యం ఉంది. ఆ పరలోక రాజ్యములో నేను కూడా వెళతాను అనేటువంటి విశ్వాసము కలిగి మనం బ్రతకాలి. విశ్వాసము కలగాలి అంటే దేవునికి ఏముండాలా? ఇష్టుడుగా ఉండాలి. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులుగా మనము ఉండలేము. కాబట్టి దేవుడు చెప్పిన మాటల యందు విశ్వాసము కలిగి ఉండాలా. విశ్వాస గృహముగా మన ఇల్లు ఉండాలి. మూడవది కీర్తనలు 118వ అధ్యాయము 15వ వచనం. కీర్తనలు 118వ అధ్యాయము 15వ వచనం చూడండి. నీతిమంతుల గుడారములో రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదము వినబడును. మన గృహములో ఏమి వినబడాలా? రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదము వినబడాలి.
రక్షణను గూర్చిన మాటలు ఉండాలి. రక్షణను గూర్చిన పాటలు మన ఇంట్లో ఉండాలి. దేవుని గూర్చిన ఆరాధన మన కుటుంబంలో జరగాలి. ఆయనను గురించి స్తుతించి పాడేటువంటి కుటుంబంగా మన కుటుంబం ఉండాలి. మనము ఎవరు అంటే ఆయన నివసించేటువంటి ఇల్లు. ఈ ఇంటిలో దేవుడు నివసించే నీలో నుండి ఏం రావాలా? ఆయనను ఘనపరిచేటువంటి పాటలు రావాలి. ఆయన నివసించే నీ గృహములో నుండి, నీలో నుండి ఏం రావాలా? సునాద గీతములు రావాలి. దేవుడు నివసించే ఈ ఆలయములో నుండి దేవుని గూర్చిన పాటలు రావాలి. నీలో నుండి దేవుని యొక్క స్తుతి రావాలి. నీవు అంటే దేవుడు నివసించే ఈ ఇల్లు విశ్వాసమునకు గృహముగా ఉండాలి. విశ్వాసము లేకపోతే, విశ్వాసమునకు గృహముగా లేకపోతే అవిశ్వాసమునకు కర్త అయినటువంటి సాతాను వచ్చి ఈ నివాసములో ఏం చేస్తుంది? అది ప్రవేశం చేస్తుంది. దేవుడు నివసించాల్సిన ఈ గుడారములో దేవుడు కాకుండా దేవుని యందు విశ్వాసం ఉంచకపోతే సాతాను వచ్చి నివాసం చేస్తాడు. అందుకే దేవుడు నివసించే ఈ ఇంటిలో అంటే మనముగా ఉండే నీవు నేను దేవుడు నివసించే ఇల్లు, ఈ ఇంటిలో రక్షణ సునాదం రావాలి. నీవు నివసించేటువంటి ఇహలోక సంబంధమైన గృహాల్లో కూడా దేవుని యొక్క గానము వినబడాలి. అంటే దేవుడు నివసించే ఈ మందిరములో నుండి, నీవు నివసించేటువంటి ఇంటిలో నుండి దేవుని రక్షణ సునాదం అనేది వినబడాలి. అంటే ప్రార్థన చేసేటువంటి కుటుంబంగా, దేవుని యొక్క స్తుతిగానములు పాడేటువంటి కుటుంబంగా మన ఇల్లు ఉండాలి. అందుకే రక్షణ గూర్చిన సునాదము వినబడును, యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములను చేయును. దేవుని యొక్క దక్షిణ హస్తము గొప్ప సాహస కార్యములను చేస్తుంది. కాబట్టి దేవుడు నివసించేటువంటి ఇల్లుగా మన ఇల్లు ఉండాలి. రక్షణ సునాదము మన గృహములో నుండి వినిపించాలి. మరి నాలుగోది అపోస్తుల కార్యము 10వ అధ్యాయము 1-2 వచనాలు చదువుకున్నట్లయితే, అపోస్తుల చదవండి. అపోస్తుల కార్యము 10వ అధ్యాయము 1-2 వచనాలు.
ఇటలీ పటాలమనబడిన పటాలములో
ఇటలీ పటాలమనబడిన పటాలములో శతాధిపతి అయిన కొర్నేలి అను భక్తిపరుడు ఒకడు కైసరులో ఉండెను.
శతాధిపతి అయిన కొర్నేలి అను భక్తిపరుడొకడు కైసరియలో ఉండెను. అతడు తన ఇంటి వారందరితో కూడా
అతడు తన ఇంటి వారందరితో కూడా ఆ ఇంటిలో ఏముండాలా?
దేవుని యందు భయభక్తులు గలవాడే
భయము, భక్తి. ఇంటి వారిలో భయభక్తి ఉండాలా, ఇంటిలో భయభక్తులు ఉండాలా. భయభక్తులు లేనటువంటి కుటుంబం ఏమవుతుందంటే ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించాల్సి వస్తుంది. దేవుని యందు భయము భక్తి కలిగిన కుటుంబము ఆశీర్వదించబడుతుంది. ఇటలీ పటాలం అనబడిన పటాలములో శతాధిపతి అయిన కొర్నేలి అనేవాడు ఉన్నాడు. ఆ కొర్నేలి ఏం కలిగి ఉన్నాడంట? తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు ఏం కలిగి ఉన్నాడు?
దేవుని యందు భయభక్తులు గలవాడే, భయభక్తులు గలవాడే, భక్తి.
భయము, భక్తి. మనలో భయము భక్తి ఉండాలా, మన ఇంటిలో భయము భక్తి ఉండాల. భయము భక్తి లేనటువంటి కుటుంబమైనా, భయము భక్తి లేనటువంటి వ్యక్తులైనా ఏమైతారు? దారి తప్పిపోతారు. దారి తప్పిపోయి సాతాను దారిలో నడవవలసి వస్తుంది. సాతానికి మార్గము మనమే వేసిన వాళ్ళమైతాం. భయము భక్తి లేకపోతే భక్తిహీనుడైనటువంటి సాతాను దారి చూపిస్తాడు. యేసు ప్రభు ఎట్లయితే నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవం అన్నాడో, అపవాది కూడా ఏం చేస్తాడు అప్పుడు భక్తిహీనులకి రండి, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవం అని అది అబద్ధము చెప్పి నిన్ను నరకానికి దారి తీస్తుంది. కాబట్టి మనలో ఏముండాలా? దేవుడు నివసించేటువంటి ఇంటిలో భయము భక్తి ఉండాల.
భక్తి.
చాలామంది కుటుంబాలలో దేవుడు అంటే భయం ఉండదు, భక్తి ఉండదు. వారి హృదయంలో భయం ఉండదు, భక్తి ఉండదు. భయము భక్తి లేకపోతే ఇష్టానుసారంగా నడవవలసి ఉంటుంది. ఒకని మార్గము వాని దృష్టికి యథార్థంగా కనపడును, తుదకి అది మరణానికి దారితీస్తుంది.
యథార్థముగా తుదకు వారి మరణమునకు దారి
దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు యథార్థమైన మార్గములో నడుస్తాడు, నీతికరమైన మార్గములో నడుస్తాడు. దేవుని యందు భయభక్తులు లేనటువంటి వ్యక్తి ఇష్టానుసారంగా ప్రవర్తిస్తాడు, తన మరణము తొందరగా రావాల్సి వస్తుంది. దేవుని యందు భయభక్తులు గలవాడు చెడు మార్గంలో నడచడు కాబట్టి ఆశీర్వదించబడతాడు. చెడు మార్గంలో నడిచేవాడు ఏమవుతాడు? తనకు తానే ప్రాణహాని తెచ్చుకుంటాడు. కాబట్టి దేవుడు చెప్పిన మార్గంలో, దేవుడు బోధించినటువంటి ధర్మశాస్త్రాన్ని మనము పాటించాలి. అందుకే దివారాత్రములు దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. పరిశుద్ధ గ్రంథాన్ని మనము దివారాత్రములు ధ్యానించేవారుగా ఉంటే మనలో భయము భక్తి కలుగుతుంది. ఆ కొర్నేలి అనేవాడు భయభక్తులు కలిగి ఉన్నాడు.
ప్రజలకు బహు ధర్మ కార్యము చేయుచు,
ప్రజలకు బహుధర్మ కార్యములు చేయుచు
ప్రజలకు బహు ధర్మము చేయుచు, ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువారు.
ఎల్లప్పుడూ దేవునికి ఏం చేసేవాడు?
ప్రార్థన
ప్రార్థన చేసే కుటుంబంగా ఉండాలి. ఐదవది ఏం చేయాలా? ప్రార్థన చేసే కుటుంబంగా ఉండాలి. భయభక్తులు కలిగిన కుటుంబంగా ఉండాలి. ప్రార్థన ఎల్లప్పుడూ ఏం చేయాలా?
ప్రార్థన.
ప్రార్థన చేసే కుటుంబంగా మన కుటుంబం ఉండాలి. మన కుటుంబంలో ఉండే మన పిల్లలకు ఏం నేర్పించాలా? దేవుని ప్రార్థించడము వారికి నేర్పించాలి. సునాద గీతములు పాడమని మన పిల్లలకు చెప్పాలి. దేవుని యొక్క స్తుతిగానము మన నోట, మన కుటుంబములో మన పిల్లలకు రావాలి. కూర్చున్నప్పుడు, లేచినప్పుడు దేవుని గూర్చిన ధ్యానము మనకు రావాలి. అందుకే ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచుండేవారు అంటే వారి గృహము ప్రార్థనా గృహంగా ఉంది.
దేవుని
మన గృహము కూడా ఎట్లుండాలో ప్రార్థన గృహముగా మన కుటుంబం ఉంటే ఆశీర్వదించబడుతుంది. కొర్నేలి ఎల్లప్పుడూ కూడా దేవుణ్ణి ప్రార్థన చేసేవాడు, దేవుని యందు భయభక్తులు గలవాడు. యోబు గ్రంథము 22వ అధ్యాయము 21వ వచనము చదువుకున్నట్లయితే ప్రార్థన చేస్తే, దేవునితో సహవాసము చేస్తే ఏం జరుగుతుంది చూడండి.
ఆయనతో సహవాసము చేసిన ఎడల,
ప్రార్థన అంటే దేవునితో సహవాసం, దేవునితో బంధము కలుపుకోవడం. ప్రార్థన చేయడం ద్వారా దేవునికి మనకి ప్రతిరోజు ఏం జరుగుతుంది? ఒక అవినాభావ సంబంధం కలుగుతుంది. ప్రార్థన ద్వారా దేవునితో మనము సంభాషణ చేసిన వారమవుతాం. అందుకే ఏం చెప్తుంది అక్కడ?
ఆయనతో సహవాసం
ఆయనతో సహవాసము చేసిన ఎడల నీకు నీ కుటుంబానికి ఏం కలుగుతుంది?
నీకు సమాధానము కలుగును. సమాధానం.
సమాధానము, శాంతి కలుగుతుంది, సమాధానము కలుగుతుంది. నీవు ఆయనతో సహవాసము చేసిన ఎడల నీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలు, సమాధానము మేలు కలుగును.
నీకు అలాగున నీకు మేలు కలుగును. మేలు కలుగును. మేలు.
దేవునితో సహవాసము సమాధానాన్ని కలగజేస్తుంది. దేవునితో సహవాసము మేలులని కలగజేస్తుంది. కాబట్టి సమాధానము, మేలు ప్రార్థన ద్వారా మనము పొందుకుంటాం. భయభక్తులు కలిగిన కుటుంబంగా ఉండాలి, ప్రార్థన చేసేటువంటి కుటుంబంగా ఉండాలి. అందుకే నిరంతరము దేవుని మనము ప్రార్థన చేయాలి. ప్రార్థన ఆలకించే దేవునికి ఎల్లప్పుడూ కూడా ప్రార్థనలు మనము చేసేవారుగా ఉండాలి. దేవుని యొక్క ప్రార్థన, కీర్తన మన నోట్లో ఉండాలి. అప్పుడే దేవుని కృప, కీర్తన, ప్రార్థన మనకి మన కుటుంబానికి తోడుగా ఉంటుంది. మనం ఎప్పుడూ పాట పాడకుండా, ప్రార్థన చేయకుండా నీ కృప నాకు చాలు అనుకొని ఊరుకుంటే కాదు. దేవుని కృప మనకు ఉండాలంటే నిరంతరము ఆయనను మనము ప్రార్థన చేయాలి, ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి, విశ్వాస గృహముగా ఉండాలి, నీతిని అనుసరించే వారుగా ఉండాలి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి, రక్షణ సునాదము మన కుటుంబంలో వినిపించాలి. చూడండి, ప్రార్థన చేసేటువంటి కుటుంబముగా కూడా మనం ఉండాలి. లూకా సువార్త 19వ అధ్యాయం 5వ వచనం.
యేసు ఆ చోటికి వచ్చినప్పుడు
యేసు ఆ చోటికి వచ్చినప్పుడు
కన్నులెత్తి చూచి, జక్కయ్య, త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట నుండవలసి ఉన్నదని.
జక్కయ్య త్వరగా దిగుము. మన ఇంట్లో ఎవరుండాలా? దేవుడు ఉండాలా. నేడు నేను నీ ఇంట ఉండాలి.
ఉండవలసి ఉన్నదని.
దేవుడు చెప్తాడు, నీ ఇంట నేను ఉండాలి. అంతకు పూర్వము జక్కయ్య ఇంటిలో ప్రభువు లేడు. జక్కయ్య ఇంటిలో ప్రభువు లేనప్పుడు జక్కయ్య జీవితము ఎటువంటి జీవితము? దేవుని యందు భయభక్తులు లేనటువంటి జీవితం, అన్యాయంగా సంపాదించేటువంటి జీవితం, దేవుని యందు భయభక్తులు లేనటువంటి జీవితం. ఎప్పుడైతే ప్రభు అయిన యేసుక్రీస్తు జక్కయ్య ఇంటిలోనికి వచ్చినాడో జక్కయ్య హృదయంలో ఏం కలిగింది? మారు మనసు కలిగింది. జక్కయ్య, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది.
ఉండవలసి ఉన్నదని.
దేవుడు కూడా ఈరోజు కోరుకుంటున్నాడు. ఒకవేళ ప్రార్థన సునాదము మన ఇంట్లో లేకపోతే దేవుడు చెప్తున్నాడు, నీ ఇంటికి నేను వస్తా. ఆయన రావాలంటే మనం ఏం చేయాలా? పాటలు పాడితే, ప్రార్థన చేస్తే ఆయన మనతో పాటు ఉంటాడు. అందుకే పాట పాడమన్నాడు, ప్రార్థించమన్నాడు. పాట పాడి ప్రార్థిస్తే నీ పక్కనే ఉంటాడు ఆయన. నిన్ను ఎన్నడూ కూడా విడువని దేవుడు ఆయన. మనం చేయాల్సింది ఏమంటే ఆయనను అడగాలి అంతే. అడగండి మీకు ఇస్తా, వెదకండి దొరుకును, తట్టుడి. ఈ ప్రపంచంలో ఎవరు చెప్పనటువంటి మాట ఆయన మాత్రమే చెప్తున్నాడు. జక్కయ్య, నేడు నేను నీ ఇంట్లో ఉండాలి.
ఉండవలసి.
మన ఇంట్లో కూడా ఎవరు ఉండాలా? దేవుని వాక్యం ఉండాలి. మన ఇంట్లో దేవుని యొక్క సునాదము వినపడాలి, దేవుని ప్రార్థన వినపడాలి, దేవుని పాట వినపడాలి. మనము నివసించే ఇంట్లో ఉండాలా. దేవుడు నివసించే శరీరం అనే దాంట్లో కూడా నీ హృదయం అనే దాంట్లో నుండి సునాదము బయటికి రావాలి. హృదయము మూసుకొని ఉంటే, హృదయములో ఏ పాట, ప్రార్థన, భయము, భక్తి లేక నీ హృదయం అనే ఇల్లు మూసుకొని ఉంటే ఆ ఇంట్లో ఎవరు నివాసం చేస్తారు? అపవాది నివాసం చేస్తాడు. ప్రతిరోజు నీ హృదయం అనే ఇంటిలో పాట, సునాదము, ప్రార్థన, వాక్యం అనేది ఉంటే ఆ గృహములో దేవుడు ఎల్లప్పుడూ కూడా నివాసం చేస్తాడు. జక్కయ్య, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పగా, అతడు త్వరగా దిగి సంతోషముగా ఆయనను చేర్చుకొనెను.
వలసి ఉన్నదని అతడు త్వరగా దిగి సంతోషంతో ఆయనను చేర్చుకొనెను. అందరు
మనము కూడా సంతోషంగా దేవుని చేర్చుకోవాలి. సమాధానముతో దేవునితో సహవాసం చేయాలి. సంతోషము లేకుండగా, నెమ్మది లేకుండగా మనం జీవిస్తే అది వ్యర్థం. నిత్యము ఎట్లుండాలా? దేవుడు కూడా ఏమన్నాడు? మీరు ఎల్లప్పుడూ ఏడుస్తూ ఉండండి అన్నాడా?
ఎల్లప్పుడూ ఆనందించుడి,
ఎల్లప్పుడూ ఆనందించండి. మరలా చెప్పుదును, సంతోషంగా ఉండండి.
ఆనందించు.
సంతోషంగా ఉండాలంటే దేవునితో మనము సహవాసము చేయాలి. దేవునితో సహవాసము చేస్తే సమాధానం ఉంటుంది. సమాధానం ఎక్కడ ఉంటుందో సంతోషం అక్కడ ఉంటుంది. సంతోషం ఎక్కడ ఉంటుందో మేలు అక్కడ ఉంటుంది. అందుకే ఆయనతో సహవాసం చేయాలి. జక్కయ్య ఇంటికి యేసు ప్రభు వెళ్ళడం ద్వారా, జక్కయ్య ఇంట్లోకి ఆయన వెళ్ళడం ద్వారా జక్కయ్య ఇంటికి ఏం కలిగింది?
రక్షణ.
రక్షణ కలిగింది. నీ హృదయంలో కూడా దేవుడు ఉంటే నువ్వు రక్షించబడతావు. దేవుడు ఉంటే నీకు సమాధానం కలుగుతుంది. ఎన్ని కష్టాల్లో ఉన్నా, ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా, శాంతి సమాధానాన్ని కోల్పోయినా దేవుని యొక్క సునాదము, దేవుని ప్రార్థన నీ హృదయంలో ఉంటే అవన్నీ కూడా దుఃఖము, అసహనము, అశాంతి అనేవి బయటికి పోయి సంతోషము, సమాధానముతో నీ హృదయము, నా హృదయము నింపబడుతుంది. ముఖ్యంగా మన హృదయంలో ఏముండాలి అంటే ఆత్మ ఫలాలు ఉండాల. ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము. ఈ యొక్క ఆత్మ ఫలాలతో మన హృదయాన్ని నింపుకోవాలి. ఆత్మ ఫలములతో మన మనసు, మన ఇల్లు నింపుకుంటే మన ఇల్లు దీవెనకరంగా ఉంటుంది. చివరిగా ఒక మాట చదువుకుందాం. హెబ్రీలకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 1వ వచనం.
సహోదర ప్రేమ నిలవలముగా ఉండనీయుడి, ఆతిథ్యము చేయ మరువకుడి.
సహోదర ప్రేమ నిలకడగా ఉండనీయుడి, ఆతిథ్యము చేయ మరచిపోకుడి. మన కుటుంబము ఎట్లుండాలా? ఆతిథ్యము ఇచ్చే కుటుంబంగా ఉండాలి. దైవ సేవకులను చేర్చుకొని ఆతిథ్యం ఇచ్చే కుటుంబంగా ఉండాలి. నిరంతరము దేవుని సేవకులను ఆతిథ్యం ఇచ్చే కుటుంబంగా ఉండాలి. మన కుటుంబంలో నుండి దేవునికి, దేవుని యొక్క సంఘానికి ఏమి ఇయ్యాలా? ఆతిథ్యం ఇవ్వాలి. సంఘానికి మనం సహకరించాలి. సేవకునికి సహకరించే కుటుంబంగా మన కుటుంబం ఉండాలి. మీరు ఆతిథ్యము చేయ మర్చిపోకూడదు.
మరువకుడి.
కొన్ని కుటుంబాల నుంచి ఎప్పుడు కూడా ఆతిథ్యం అనేది ఉండదు. సేవకునికి ఆతిథ్యం ఉండదు, సంఘానికి మేలు జరగవు కుటుంబానికి. కాబట్టి ఆతిథ్యము చేయ మర్చిపోవద్దు. చాలామంది మర్చిపోతారు. మేము మర్చిపోయినాం, దేవునికి ఇవ్వడము మర్చిపోయినాము అని చెప్తుంటారు. భోజనం చేయడం మర్చిపోతారు ఎవరైనా? కరెక్ట్ టైం అయితేనే ఏమవుతుంది? 2 అయితేనే గంట కొట్టినట్టు ఆకలి అవుతుంది. దేవునికి ఇవ్వడం కూడా మర్చిపోకూడదు. ఆతిథ్యము చేయ మర్చిపోకుడి.
దాని వలన కొందరు ఎరుగకయే
దాని వలన, దేని వలన? ఆతిథ్యము వలన కొందరు ఎరుగకయే, అంటే తెలియకుండా దేవదూతలకు ఆతిథ్యము చేసినారు.
దేవదూతలకు ఆతిథ్యము చేసిరి.
మనము సేవకునికి చేస్తే దేవునికి చేసినట్టు, దేవ దూతలకు మనం ఆతిథ్యం చేసినట్లు. మరి ఆది కాండము చూస్తే 18వ అధ్యాయం 1వ వచనం నుంచి చదివితే అబ్రహాము శారాల దగ్గరికి వెళ్ళినారు. చూడండి అక్కడ.
మరియు మమ్రే దగ్గరనున్న సింధూర వనములో
మరియు మమ్రే దగ్గర ఉన్న సింధూర వనములో
అబ్రహాము ఎండవేళ గుడారపు ద్వారమందు కూర్చొని ఉన్నప్పుడు
ఎండవేళల గుడారపు ద్వారమందు కూర్చుండి ఉన్నప్పుడు
యెహోవా అతనికి కనబడెను.
యెహోవా అతనికి కనబడెను.
అతడు కన్నులెత్తి చూచినప్పుడు
అతడు కన్నులెత్తి చూసినప్పుడు
ముగ్గురు మనుషులు అతని ఎదుట నిలువబడి
ముగ్గురు మనుషులు అతని ఎదుట నిలబడి ఉండిరి.
ఉండిరి. అతడు వారిని చూచి గుడారపు వాకిటి నుండి
అతడు వారిని చూచి ఎక్కడి నుండి? గుడారపు వాకిలి నుండి
వారిని ఎదుర్కొనుటకు పరిగెత్తి
వారిని ఎదుర్కొనుటకు పరిగెత్తి నేల మట్టుకు వంగి, ప్రభువా, నీ కటాక్షము నా మీద ఉన్న ఎడల
నేల మట్టుకు వంగి, ప్రభువా, నీ కటాక్షము నా మీదనున్న ఎడల ఇప్పుడు నీ దాసుని దాటిపోవద్దు, దాటిపోవద్దు.
ఇప్పుడు నీ దాసుని, అంటే ఆతిథ్యము చేయడానికి ఎంత ఆసక్తి చూపిస్తున్నారు చూడండి. అయ్యా, నీ దాసుని నీవు దాటిపోవద్దు, ఖచ్చితంగా నువ్వు మా ఇంటిలో ఏం చేయాలి? ఆతిథ్యమును స్వీకరించి వెళ్ళాల. మా ఇంటికి వచ్చిన తర్వాత ఊరికే పోకూడదు. మా ఇంటికి వచ్చిన తర్వాత మా ఇంట్లో ఉండేది ఏదో ఒకటి నువ్వు తీసుకొని పోవాల. కొంతమందికి బంధువులు కూడా ఇంటికి వస్తే పెట్టే గుణం ఉండదు. భోజనం టైంకి వచ్చినా కూడా భోజనం పెట్టే గుణము ఉండదు. ఆ టైంకి వస్తే ఏం చేస్తారా? పోతావా పో అంటారన్నమాట. కనీసం మాట వరుసకు కూడా భోజనం టైంకి వచ్చినప్పుడు భోంచేయమని చెప్పే సహృదయం కూడా ఉండదు. కానీ అబ్రహాం ఏమంటాడు? అయ్యా, నీవు నీ కటాక్షము లేకుండా నా ఇల్లు దాటిపోవద్దు.
నీ కటాక్ష దాటిపోవద్దు, నీ దాసుని దాటిపో.
రే సంకీర్తన, ఆ పిల్లలంట బయట పంపి.
నేను కొంచెము నీళ్లు తెప్పించెదను,
నేను కొంచెము నీళ్లు తెచ్చి చేతను, దయచేసి కాళ్ళు కడుక్కుని
దయచేసి కాలు కడుగుకొని ఈ చెట్టు క్రింద అలసట తీర్చుకొనుడి.
మనం కూడా నీళ్ళు తెచ్చిస్తామా? అప్పుడుండే నీళ్ళు తెచ్చిచ్చేది. నీళ్ళు తెచ్చి ఇస్తుంటే వచ్చిన వాళ్ళకి కాళ్ళు కడుక్కో అని. ఇప్పుడు కాళ్ళు కడుక్కొని ఏమో, నీళ్ళు తాగు అని ఏమో. ఇంటికి వచ్చిన వాళ్ళకి మొట్టమొదట ఏం చేయాలా? కనీసం మంచి నీళ్ళన్నా ఇవ్వాలా. మంచి నీళ్ళు కూడా ఇవ్వకపోతే ఏం చెప్తారు? బయటికి పోయి ఆ ఇంట్లో నీళ్ళు కూడా ఇవ్వకపోయారు. పచ్చి మంచి నీళ్ళు అంటారు. మళ్ళా పచ్చి మంచి నీళ్ళు కూడా ఇవ్వకుండా పంపించిరే అంటారు. అందుకే కనీసం ఇంటికి వచ్చిన వాళ్ళకి నీళ్ళన్నా ఇవ్వాల. నీళ్ళు ఇచ్చిన తర్వాత ఒకవేళ టైము భోజనాల టైం అయితే భోంచేయమని చెప్పాలా. కాని టైంలో ఉంటే కనీసం టీ తాగువో అనన్నా చెప్పాలి. ఏమి చేయకపోతే ఆతిథ్యము చేసే కుటుంబంగా అది ఎంచబడదు. కానీ ఇక్కడ అబ్రహాం అయితే ఏమంటాడంటే, దయచేసి కాలు కడుక్కొని ఈ చెట్టు కింద అలసట తీర్చుకో,
దయచేసి కాలు కడుక్కొని ఈ చెట్టు క్రింద అలసట తీర్చుకొనుడి. కొంచెము ఆహారము తెచ్చెదను, మీ ప్రాణములను బలపరుచుకొనుడి.
కొంచెము ఆహారము తెచ్చేదను, మీ ప్రాణములను బలపరుచుకొనుడి, తర్వాత మీరు వెళ్ళొచ్చు.
తరువాత మీరు వెళ్ళవచ్చును. వెళ్ళవచ్చును.
చూడండి ఎంత మంచి మాట. భోజనం చేసిన తర్వాత మీరు వెళ్ళండి.
వెళ్ళవచ్చు.
మన ఇల్లు కూడా ఆతిథ్యము చేసేటువంటి కుటుంబంగా ఉండాలి. దేవుని యొక్క పని కోసం ఉపయోగపడేటువంటి కుటుంబంగా ఉండాలి. ప్రార్థన చేసే కుటుంబంగా ఉండాలి. పరిచర్య చేసే కుటుంబంగా ఉండాలి. రక్షణ సునాద గీతములు పాడేటువంటి కుటుంబంగా ఉండాలి. ఎల్లప్పుడూ ప్రార్థన చేసే కుటుంబంగా ఉండాలి. నీ ఇంటిలో ప్రభు ఉండాలి. విశ్వాస గృహంగా మన ఇల్లు ఉండాలి అని వాక్య భాగం ద్వారా తెలియజేస్తూ ముగిస్తున్నాను. ఇవన్నీ మన హృదయంలో ఉంటే, మన కుటుంబంలో ఉంటే మన ఇల్లు నిరంతరం కూడా దీవెనకరంగా ఉంటుందని వాక్య భాగం ద్వారా తెలియజేస్తూ ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, కృప కలిగిన మా దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు చెల్లిస్తున్నాము నాయన. ఇంతవరకు నీ వాక్యము ద్వారా అనేకమైన సంగతులు నేర్చుకుంటే తండ్రి, మా ఇల్లు దీవెనకరంగా ఉండాలంటే మేము ఏం చేయాలి అనే సంగతులు మేము నేర్చుకుంటున్నాము తండ్రి. మా జీవితంలో, మా కుటుంబాల్లో మేలు కలుగునట్లుగా ముఖ్యంగా మీతో సహవాసం చేసి ప్రార్థన చేసే కుటుంబంగా, మీ యొక్క సునాద గీతములు పాడే కుటుంబంగా, మీ అందు భయభక్తులు కలిగే కుటుంబంగా మా కుటుంబాలు ఉండేటట్లుగా మా అందరి కుటుంబాలను దీవించమని, ఆశీర్వదించమని, వచ్చిన ప్రతి కుటుంబాన్ని పేరు పేరున దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామమున అడిగి ప్రార్థించి వేడుకొనుచున్నాము మా తండ్రి, ఆమేన్. అందరికీ ప్రభు పేరిట వందనాలు. Thank you.